ప్రస్తుతం power star Pawan Kalyan director Trivikram దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారన్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కనిపిస్తాడని ప్రచారం జరుగుతోంది. దానికి తగినట్టే ఇటీవల కాలంలో పవన్ డ్రెస్సింగ్ స్టైల్ కూడా మారింది. ఇక ఈ సినిమాను ఎలాగైనా సెప్టెంబర్ నెలకల్లా ప్రేక్షకుల ముందుకు తీసుకుని వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ చిత్రం తర్వాత తమిళ డైరెక్టర్ నేషన్ దర్శకత్వంలో మరో సినిమా చేయబోతున్నాడు పవన్ కళ్యాణ్. అయితే ఆ సినిమా తర్వాత కొరటాల శివ డైరెక్షన్లో ఓ సినిమా చేయబోతున్నట్టు వార్తలు వినబడుతున్నాయి. ఇక పవన్తో సినిమాకు సంబంధించి కొరటాల ఓ శక్తివంతమైన కాన్సెప్ట్ను తయారు చేసినట్టు, ఆ కథ కూడా పవన్కు చాలా నచ్చినట్టు కథనాలు వచ్చాయి. ఇప్పుడు ఆ కథపై పవన్ కళ్యాణ్ చూద్దాంలేండి అని అంటున్నాడట. దానికి కారణం కూడా లేకపోలేదు. ఎందుకంటే డైరెక్టర్ త్రివిక్రమ్ సినిమా ఆ తర్వాత నేషన్ సినిమాలు పూర్తయ్యేసరికి ఎలా లేదన్నా ఓ ఏడాదిన్నర పడుతుంది. అంటే దాదాపుగా 2018 పూర్తయిపోతుంది. ఆ తర్వాత 2019లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. సారి ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్న పవన్ కళ్యాణ్ కొరటాల శివ సినిమాపై వెనకడుగు వేస్తున్నాడట. ఒకవేళ ఆ సినిమాను ఒప్పుకుంటే ఎన్నికల మీద దృష్టి సన్నగిల్లుతోందని భావిస్తున్నాడట. అందుకే కథ నచ్చినా కథను చేయాలని ఉన్నా ఎన్నికల దృష్ట్యా అప్పటి వరకు చూద్దాంలే అని కొరటాలకు చెప్పినట్టు ఫిలిం నగర్ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. అయితే 3 నెలల్లో సినిమా తీస్తానని కొరటాల మాట ఇచ్చినా ప్రస్తుతానికైతే ఆ 2 సినిమాలు పూర్తవ్వాలని, ఆ రెండు త్వరగా పూర్తయిపోతే ఆలోచిద్దామని కొరటాలకు పవన్ సూచించినట్టు చెబుతున్నారు. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలియజేసేందుకు కిందనున్న కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త సినిమా విశేషాలను మీకు అందించే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి.